Chandrababu గారికి కూటమి ప్రభుత్వానికి మహిళల ఓట్లుంటే సరిపోతాయా? పురుషుల ఓట్లు అవసరం లేదా? మగవాళ్ళ మగవాళ్ళ ఓట్లతో పని లేదా? ఇప్పుడు ఈ చర్చ ఎందుకు వస్తుందంటే, ఈ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలు ఆ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని బాగా వినియోగించుకుంటున్న తర్వాత మగవాళ్ళు పడుతున్న ఇబ్బందులు కానీ, పురుషులు అక్కడ వాళ్ళు చేస్తున్న ఆందోళన కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. కారణం ఏంటి అంటే, చాలా వరకు ఇప్పుడు పల్లె వెలుగుల్లో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన అల్ట్రా పల్లె వెలుగు ఇలాగ కొన్ని ఇంట్లో, అంటే నాన్ స్టాపులు అది లేదనుకోండి, సూపర్ లగ్జరీ ఎక్స్ ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో కూడా ఉంది, అల్ట్రా ఎక్స్ప్రెస్ ఇలా కొన్ని కొన్ని ఇంట్లో లేదు. ఐదు సర్వీసులు అయితే ఈ సౌకర్యాన్ని అయితే కల్పించారు. వీటిల్లో ఎక్కువగా ఇక మగవాళ్ళు నుంచిన ప్రయాణం చేసే వెసులుబాటు అయితే లేదు అక్కడ. ఇప్పుడు దీని మీద అంటే ఎక్కువ ఈ బస్సులు వచ్చిన తర్వాత మహిళల డామినేషన్ అయితే పెరిగిపోయింది. కొన్ని కొన్ని బస్సుల్లో అసలు మగవాళ్ళని ఎక్కనివ్వట్లేదంట, దించేస్తున్నారు, కూర్చున్న వాళ్ళని లేపేస్తున్నారు. అసలు ముందు వాళ్ళు ఎక్కి నిలబడడానికి కూడా ప్లేస్ లేదు. ఇప్పుడు అంతమంది మహిళల మధ్యలో మగవాళ్ళు నుంచోవడం అంటే, నుంచుని ప్రయాణం చేయడం అంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం అక్కడ. అది అన్ని సందర్భాల్లోనూ సాధ్యం కాదు. దూర ప్రయాణం చేసే వాళ్ళైతే మరింత ఇబ్బంది పడతారు. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో మొన్న కొన్ని ప్రాంతాల్లో అంటే ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళే సమయంలో పల్లె వెలుగు బస్సులను కూడా ఒక్కసారిగా బోర్డులు మార్చేస్తున్నారంట. ఎక్స్ప్రెస్లు ఇలాగ అల్ట్రా ఎక్స్ప్రెస్లు అని పెడుతున్నారట. అందులో ఉచిత బస్సు ప్రయాణం ఉండదు. అలాగని చెప్పి తెలియక మహిళలు ఎక్కేసి ఆ బస్సు ఎక్కేసి అక్కడ కండక్టర్లతో వివాదాలకు గొడవలకు దిగే పరిస్థితి కూడా వస్తుంది. ఓకే, అవి కామన్గా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. కండక్టర్లు కూడా సోషల్ మీడియాలో తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత కండక్టర్ కనీస విలువ కూడా లేదు, అసలు కనీసం సమాధానం కూడా చెప్పట్లేదు, చీవాట్లు తినాల్సి వస్తుంది, చీత్కారాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే ఆవేదన చెందుతున్న మహిళా కండక్టర్లు ఉన్నారు, అలాగే మగ కండక్టర్లు కూడా ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా బీజేపీకి సంబంధించిన విష్ణుకుమార్ రాజు కూడా కీలక వ్యాఖ్యలు చేశారు ఇదే అంశానికి సంబంధించి. ఈ ఉచిత బస్సుల వల్ల మహిళల్లో డామినేషన్ ఎక్కువైంది, మగవారిని బస్సుల నుంచి లాగేస్తున్నారు, దించేస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వం చేపడుతున్న సూపర్ సిక్స్ పథకాల అమల్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి అంటూ విష్ణుకుమార్ రాజు తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఇందుకు చాలా దగ్గరగా ఉన్నాయి. ఇవి వాస్తవాలను అంగీకరించక తప్పదు. కాకపోతే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి.